Kaleshwaram నీళ్లు లేకున్నా కాళేశ్వరం ద్వారా పంటలు సాగైనట్లు బీఆర్ఎస్ నాయకులు రాద్ధాంతం చేస్తున్నారని, కానీ రాష్ట్రంలో సమృద్ధిగా వర్షాలు కురిసి అత్యధికంగా పంటలు పండాయని మంత్రి ponnam prabhakar అన్నారు. రాష్ట్రంలో రైతులు పండించిన చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, రైతులు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకోకుండా ఇబ్బందులు ఎదుర్కోవద్దని ponnam prabhakar అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దేడ గ్రామంలో పర్యటించి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి గ్రామంలో జరుగుతున్న సమగ్ర కుటుంబ సర్వేను పరిశీలించారు మంత్రి ponnam prabhakar. ఈ సందర్భంగా మంత్రి ponnam prabhakar మాట్లాడుతూ ధాన్యం కొనుగోలులో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా వ్యాప్తంగా సీనియర్ ఐఏఎస్ అధికారులను నియమించి వారి పర్యవేక్షణలో ధాన్యం కొనుగోలు చేస్తున్నామని తెలిపారు. అలాగే ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. సన్న ఓడ్లు పండించిన రైతులకు అధైర్యపడవద్దని, గిట్టుబాటు ధరతో పాటు 500 బోనస్ అందిస్తామని తెలిపారు. కానీ ప్రతిపక్ష పార్టీల నాయకులు ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. రైస్ మిల్లర్ల విషయంలో ఎక్కడ ఇబ్బంది లేదని, అలాగే జిల్లాలో 20 మంది డీఫెల్టర్లు ఉన్నారని, వారు ప్రభుత్వ బకాయిలు చెల్లించి కొనుగోలు పాల్గొనాలని సూచించారు. అలాగే గ్రామంలో జరుగుతున్న కుటుంబ సమగ్ర సర్వేను పరిశీలించి ఎన్యూమరేటర్లకు గ్రామస్తులు సహకరించాలని, వారి కుటుంబ సభ్యుల వివరాలు తెలపాలని, కులగణను విజయవంతం చేయాలని మంత్రి ponnam prabhakar గ్రామస్తులకు పిలుపునిచ్చారు.
వచ్చిందా మ్యాచ్? ఎన్ని రోజులు తెచ్చి? రైతు ఇది ఫార్మర్ ఎంత వస్తుంది? సర్వే అవుతుందా? ఏమైనా గారాలు 21 ఉంది. కొంచెం అటు ఇటు నేర్పు, ఎందుకంటే ఇది లేకపోతే మళ్ళా రేపు 15 లోపల 16 5 ఉన్నా 16 అదే మొత్తం మంటలు. అమ్మ నమస్కారం.
నమస్కారం.
నమస్కారం. ఏం సంగతి? ఏముంది?
సర్వే నేను
అందరు కింద కూర్చున్నారు, రెండు కూర్చున్నారంటే బాగుండదు.
సార్ గౌడ్స్ వాళ్ళు కూడా గౌడ్స్ సార్.
నేను అట్లే కదా, సరే, ఇంటి పేరేంది అక్క? బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అన్నారు. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్ అడగలే. నెంబర్, నువ్వు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చినావా? బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతలేరు కదా.
లేదు సార్.
ప్రశ్న 31 లేవు చూడు.
అదే సార్.
అకౌంట్ అడుగుతారు, మేము ఎందుకు ఇస్తాం? బ్యాంక్ అకౌంట్ అడుగుతూనే కదా.
లేదు సార్, నో సార్.
సోషల్ మీడియా
ఏం లేవు సార్.
ఫోన్ నెంబర్ కూడా ఒక్కరిదారి రాయమంటారు. ఇంట్లో పెద్ద మనిషి ఒకరిది ఏమైనా ఉంటే ఏమున్నాయో ఆస్తులు గిస్తులు చెప్తారు. పెద్దవాడు బాగా పెద్దవాడు చెప్పబోయే చిన్న వాళ్ళని చెప్పచ్చు కదా. అది
దగ్గరకు
మా కరీంనగర్ ఏం చదువుతున్నావు?
అయితే తినాలే, నమ్మ పెడుతుంది అన్నీ అన్నీ అమ్మ తింటుంది. ఏంది నువ్వు ఎయిత్ పెద్దదానివా? ఇద్దరు పెద్ద
యాడ్ అయినాయి. తర్వాత ఇప్పుడు చేసి 50 వరకు వేసేసిన సార్.
50 చేసినావు.
ఇక ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. డేట్ వేసేస్తాం కంప్లీట్.
అలా 41 వేసినావు కదా, ఆడ
ఆడ 41 ఉంది, ఈడ కూడా 41 ఉంది.
డేట్ వేస్తావు ఇవాళ.
ఇప్పుడు డేట్ వేసేస్తాం.